నా పేరు గోవర్ధన్ రెడ్డి, ఏపీ ఆగ్రో సంస్థకు చెందిన సైట్ లీజు హోల్డర్ని. ఈ అగ్రికల్చర్ ఆఫీస్ ఏదైతే ఉందో ఇది 2 ఎకరాల 37 సెంట్లు. ఇది 135A2, 135B2, 136B2, మొత్తం 2 ఎకరాల 37 సెంట్లు. దాదాపు 2014 ఫిబ్రవరి 24 నుంచి లీజు తీసుకుని ఉన్నా, 11 నెలల లీజు ప్రకారంగా. ఇందులో చేసుకొని తిందామంటే ఎంక్రోజర్స్కి కరెంట్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు దొడ్డిదారిన ఉద్యోగదారులు మొదలుపెట్టి వాళ్ళకి సహకరించుకుంటే కరెంట్ ఇవ్వడము, వాళ్ళు వ్యాపారం చేసుకుంటే మా వ్యాపారాలు ఇబ్బంది పెట్టడము, మా ఏపీ ఆగ్రో సంస్థ వారు సరిగ్గా పట్టించుకోవడం, ఇది ఒక ఎత్తు అయితే, ఈ బసాపురం రోడ్డు అనేది చాలా అధ్వానంగా ఉన్నది. ఇది రోడ్డు వేయడం చాలా శుభ పరిణామము, ఇది అందరూ హర్షించదగిన విషయమే. కాకుంటే ఈ ఏపీ ఆగ్రో సైట్ ఏదైతే ఉందో దానికి తూర్పు భాగాన ఉండే బసాపురం రోడ్డు, ఆ రోడ్డు కానుకొని ఉండేది మార్కెట్ యార్డ్ కాంపౌండ్ మరియు భాగ్యలక్ష్మి ఫ్యాక్టరీ ఉంది. ఈ రోడ్డు రెండు వైపులా అంటే ఏపీ ఆగ్రో సైట్కి తూర్పు భాగాన ఒక డ్రైన్ ఏర్పాటు చేయాలి ఖచ్చితంగా. డ్రైన్ లేదు ఇక్కడ. ఇది పిఆర్ డిపార్ట్మెంట్ ద్వారా ఎస్టిమేట్ వేసి పెట్టినారు ఇంతకుముందు. మా సంస్థ వాళ్ళు ఒక విజ్ఞప్తి ఇచ్చారు, మా సైట్లోకి గోవర్ధన్ రెడ్డి లీజ్ హోల్డర్ అడుగుతున్నాడు, డ్రైనేజ్ వస్తున్నాయంటే ఒక డ్రైనేజ్ నీళ్ళు రాకుండా ఏర్పాటు చేయండి అంటే దానికి ఎస్టిమేట్ వేసి పెట్టినారు. ఇప్పుడు దాకా కార్యాచరణ చేయలేదు, సంవత్సరం అయింది. ఇటువైపు ఏదైతే ఉందో మార్కెట్ యార్డ్ భాగ్యలక్ష్మి ఫ్యాక్టరీ అనుకోని ఆ డ్రైన్ పూర్తిగా పూడిపోయింది. అది ఒక సిస్టమేటిక్గా చేయలేదు, ఇది సిస్టమేటిక్గా చేయలే. ఇది ఎత్తుండే కాడ 2 అడుగులు వేసినారు, డౌన్ ఉండే కాడ 2 అడుగులు వేశారు. కాబట్టి 2 అడుగులు అనేది నీళ్లు నిలబడిపోయి చెత్త పేరుకుపోతుంది. ఎత్తుండే కాడ 4 అడుగులు వేయాలి డ్రైన్, అప్పుడు నీళ్ళు అది లెవెల్గా పోతుంది. అంటే 2 లెవెల్ పాటించలే. సో దయచేసి రోడ్డు వేస్తున్న ఆధునీకరణకు ఇది ఎవరైతే పోరాడి వర్క్ తెచ్చుకొని చేస్తున్నారో వారికి ధన్యవాదాలు తెలుపుతూ, దయచేసి ఇది అందరికీ ఆరోగ్యకరంగా ఈ రోడ్డు డ్యామేజ్ కాకుండా ఇక్కడ అందరికీ ఉపయోగపడంగా ఉండే విధంగా ఈ రోడ్డుకు రెండు వైపులా డ్రైన్లు ఏర్పాటు చేపించి అందరి మన్ననలు పొంది అందరినీ మంచిగా చూడాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏదైతే ఉంది సార్, ఇది బసాపురం రోడ్లో నల్లగేట్ నుంచి బసాపురం రోడ్డుకు రోడ్డు వేస్తున్నారు. ఈ రోడ్డు శాంక్షన్ చేయించిన తిరగడానికి ఉపయోగపడిన లీడర్లు, అధికారులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది మంచి శుభపరిణామము. కాకపోతే ఈ రోడ్డుని మళ్ళీ కొలాయి రూపాన కానీ ఇంకొక రూపాన కానీ తవ్వకుండా మున్సిపల్ అధికారులు దీంట్లో పార్టిసిపేట్ చేసి ఎక్కడైనా కొలాయి పైపు వేసేది ఉంటే ముందే వేసేసి మళ్ళీ రోడ్డు వేసిన తర్వాత తవ్వకుండా డ్యామేజ్ చేసుకోకుండా అదొక జాగ్రత్తలు తీసుకోవాలా. రెండో విషయం ఏంటంటే మన ఏపీ ఆగ్రో సైట్ తూర్పు భాగాన ఉండే డ్రైన్ అసలు లేదు. ఇది డ్రైన్ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. ఇటు రైట్ సైడ్ మార్కెట్ యార్డ్ గోడ కానుకొని ఉండేది భాగ్యలక్ష్మి ఫ్యాక్టరీ ఏదైతే ఆనుకొని ఉంది, డ్రైన్ ఆల్రెడీ ఇంతకుముందు నిర్మించారు ఒక 6 సంవత్సరాల కిందట. అది పూర్తి ఉపయోగకరంగా దాన్ని రిపేర్ చేసి ఈ రోడ్డు మళ్ళా కొన్ని సంవత్సరాలు అంటే 10 సంవత్సరాలు మినిమం నాణ్యతంగా ఉండే విధంగా ఎటువంటి ఎవరు తవ్వకుండా ఉండే విధంగా చర్యలు తీసుకొని ముందు జాగ్రత్తగా ఇది చేస్తున్న పనిని సంపూర్ణంగా అందరికి ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవాలని నేను ఇందు మూలంగా కోరుతున్నాను.
మీ పేరేంటి? నా పేరు గోవర్ధన్ రెడ్డి. ఇక్కడ ఏపీ ఆగ్రో సైట్ లీజు హోల్డర్ని. నా పేరు గోవర్ధన్ రెడ్డి. Andhra Pradesh State Agro Industries Development Corporation సంస్థ 2014 నుంచి ఈ స్థలం లీజు తీసుకున్నా. ఈ స్థలంలోకి డ్రైనేజ్ నీళ్ళు వస్తున్నాయి కాబట్టి బాధ నాకు చాలా ఉంది. ఎన్నోసార్లు రోడ్డు వేయాలని అడిగినాము, కుదరలే. ఇప్పుడు వేస్తున్నందుకు వేసే వారికి, సంబంధిత అధికారులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రోడ్డు వేయాలా? రోడ్డు ఆయనకి బైక్ అతను
చాలా అధ్వానంగా ఉందిలే పాపం. ప్రతిరోజు తిరిగే వాళ్ళంతా తిట్టుకుని తిరిగేవాళ్ళు. ఇప్పుడు రోడ్డు వేస్తారు, కొంచెం డ్రైనేజ్ చేస్తే అయిపోయి కదా.
మీరు.
యువత లేదు.